రాత్రికాల ప్రార్థన. ప్రార్థనలో ప్రతి ఒక్కరూ దయచేసి ఏకీభవించండి. పరలోకమునందు వేలాది దేవదూతల దగ్గర గాన ప్రతిగానాలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న గొప్ప దేవానికి స్తోత్రాలు తండ్రి. గడిచిన పగటి కాలమంతయు నాయన తండ్రి నీ కృపలో గడిపితిమి నాయన, దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ రాత్రి కాలం నాయన తండ్రి చూడలేక ఎంతో మంది నాయన సజీవుల లెక్కలో లేరు నాయన తండ్రి. మమ్మల్ని నాయన తండ్రి జ్ఞాపకం చేసుకొని నాయన తండ్రి ఈ రాత్రికాల ప్రార్థన చేసేటట్లు నాయన తండ్రి సజీవుల లెక్కలో ఉంచినందుకు గాను మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నా ప్రభువ. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారికి కలిగిన నాయన తండ్రి కష్టాన్ని తండ్రి మీరు తీసివేయండి నాయన తండ్రి. వారి ఎడల నాయన తండ్రి మీరు చేయవలసిన కార్యాన్ని మీరు చేయండి తండ్రి. మోకరించి ఉన్న ప్రతి యవ్వనస్తురాలిని తండ్రి, యవ్వనస్తుడిని తండ్రి, చిన్న పిల్లలను, వృద్ధులను నాయన తండ్రి, వారికి కావలసిన తండ్రి ఆరోగ్యాన్ని, సంపదను మీరు దయచేయండి నాయన తండ్రి. సంపూర్ణ ఆయుష్ను, ఆనందాన్ని, సంపాదనను దయచేయండి నాయన తండ్రి. మోకరించిన ప్రతి బిడ్డ ఏ అవసరాలతో నాయన నిన్ను ప్రార్థిస్తున్నారో నాయన తండ్రి, సర్వమెరిగిన సర్వోన్నతుడు నాయన తండ్రి, మీరు ఆదియు అల్ఫాయు ఒమేగాయు మీరే నాయన తండ్రి. అటువంటి గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. మా ప్రార్థన వింటున్నా చూచుచున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన. మా ప్రార్థన వినండి నాయన తండ్రి, మాకు జవాబు దయచేయండి నాయన తండ్రి. మేము ప్రార్థిస్తున్నప్పటికీ నాయన తండ్రి మేము పాపులమే నాయన, అయినప్పటికీ నాయన మా ప్రార్థన వింటున్నా చూచుచున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. భూమి ఆకాశములను కేవలం మీ నోటి మాట చేతే మీరు నాయన తండ్రి ఏర్పరిచారు నాయన, దాన్ని బట్టి స్తోత్రాలు నాయన తండ్రి. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను నాయన తండ్రి మీరు వారికి కలిగిన నాయన నష్టాన్ని నాయన తండ్రి తీసివేయండి నాయన తండ్రి. నిరుద్యోగ కొరతనైతే మీరు తీసివేసి జాబులను దయచేయండి నాయన తండ్రి. వివాహ విషయం అయితే నాయన తండ్రి మీరు వివాహాన్ని త్వరగా జరిపించండి నాయన తండ్రి. ఆరోగ్యం పరిస్థితినైతే తండ్రి అనారోగ్యంగా ఉన్న వారిని సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన తండ్రి. బ్యాంకు విషయాలు అయితేనేం తండ్రి, ల్యాండ్ విషయాలనైతే ఏం తండ్రి, ప్రతి విషయంలో నాయన తండ్రి వాళ్ళకి వారికి విజయం పొందేటట్లు నాయన మీరు ఆశీర్వదించి దీవించండి నాయన తండ్రి. మీకు అసాధ్యమైనదంటూ భూమిపైన ఏదియూ లేదు నాయన, మీకు సమస్తము సాధ్యం నాయన తండ్రి. ఏ పాటి వారమయ్యా మేము, మేము ప్రార్థిస్తున్నప్పుడు వింటున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. యవనస్తులనైతేనేం నాయన, వృద్ధులనైతేనేం నాయన తండ్రి, చిన్న పిల్లల్ని అయితేనేం నాయన తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ఎడల చేయవలసిన క్రియలను నాయన తండ్రి సంపూర్ణంగా చేయండి నాయన తండ్రి. మీరు ప్రభువులకే ప్రభు, రాజులకే రాజు నాయన తండ్రి. మీకు అసాధ్యమైనదంటే ఈ ప్రపంచంలో ఏవీ లేదు నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు నాయన, స్తుతులు నాయన తండ్రి. గర్భఫలం లేని వారికి నాయన తండ్రి గర్భఫలాన్ని దీవించండి నాయన, ఆశీర్వదించి నాయన తండ్రి. వారి గర్భాన్ని నాయన తండ్రి, వారికి పిల్లల్ని నాయన దయచేయండి నాయన తండ్రి. సంపూర్ణ ఆరోగ్యంని దయచేయండి నాయన తండ్రి. అనేక మంది నాయన డెలివరీ అయ్యి ఆసుపత్రిలో ఉన్న వారిని నాయన తండ్రి సంపూర్ణ ఆరోగ్యంతో నాయన ఇంటికి వచ్చేటట్లు ఆశీర్వదించి దీవించండి నాయన. అనేక మంది నాయన యవనస్తులు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. మంచి జాబ్లు వచ్చేటట్టు మంచి జ్ఞానంతో నింపండి నాయన. ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం నాయన తండ్రి మాకును దయచేయండి ప్రభువా. ఆనాడు నాయన యోబుకి ఇచ్చిన భాగ్యాన్ని నాయన తండ్రి, మీ పైన ఉన్న నమ్మకాన్ని విశ్వాసాన్ని నాయన తండ్రి మాకును దయచేయండి నాయన తండ్రి. ఆనాడు ఎస్తేరుకి ఇచ్చిన నాయన తండ్రి ఉపవాస ప్రార్థన నాయన తండ్రి, అలాంటి గుణాన్ని నాయన తండ్రి దేవునిపై నమ్మిక ఉంచిన అధికమైన గుణాన్ని నాయన మాకును దయచేయండి నాయన ప్రభువా. మేము ఏ పాటి వారం నయా, మేము ప్రార్థిస్తుండగా నాయన తండ్రి, మేము స్తుతిస్తుండగా, మేము ధ్యానిస్తుండగా నాయన మా ప్రార్థన వింటున్నా చూస్తున్న గొప్ప దేవా మీకు స్తోత్రాలు స్తుతులయ్యా, వేలాది వందనాలు నాయన తండ్రి. ప్రభువా మీరు తప్ప నాయన తండ్రి మాకెవరు సాయం చేసేవారు లేరు నాయన తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నాయన తండ్రి మేము ప్రార్థిస్తుండగా ధ్యానిస్తుండగా నాయన మా ప్రార్థన వింటున్న గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. గడిచిన పగటి కాలమంతయు నాయన మమ్మల్ని రక్షించారు, కాపాడారు నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ఉన్న కొరతలు నాయన తండ్రి మీరు తీసివేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆనందాన్ని నాయన తండ్రి మీరు దయచేయండి ప్రభువ. వారి ఎడల నాయన మీరు అనుకున్న క్రియను నాయన జరిపించండి నాయన తండ్రి. ఆలస్యమైనను నాయన తండ్రి అద్భుతం చేయు గొప్ప దేవా మీకు స్తోత్రాలు నాయన తండ్రి. మీకు సమస్తము సాధ్యమే నాయన. భూమి ఆకాశములను కేవలం మీ నోటి చేత నాయన స్వామి సృష్టించారు నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు నాయన. ఎముకలకు నాయన తండ్రి ప్రాణం ఇచ్చిన గొప్ప దేవుడు నాయన తండ్రి, మీకు అసాధ్యమైనదంటూ ఏదియూ లేదు నాయన తండ్రి. నరకపు తాళపు చెవులు, స్వర్గపు తాళపు చెవులు మీ అధీనంలో ఉన్నాయి నాయన తండ్రి. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన తండ్రి. గడిచిన కాలమంతయు నాయన మా మీద నాయన తండ్రి మీకున్న కృపయే నాయన. మేము చేసినది ఏమీ లేదు నాయన, కేవలం మీ కృప వల్లనే మేము సజీవ లెక్కలో ఉన్నాం నాయన. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నామయ్యా. మోకరించి ఉన్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మోకరించి ఉన్న ప్రతి బిడ్డ పేరు పేరిట నాయన తండ్రి మేము ప్రార్థిస్తున్నాం, బతిమాలుకుంటున్నాం నాయన. వారికి ఉన్న కొరతలను మీరు తీర్చండి నాయన తండ్రి. మా భారతదేశపు సరిహద్దుల్లో ఉన్న నాయన సైనిక వ్యవస్థను మీరు జ్ఞాపకం చేసుకోండి. పొలిటికల్ లీడర్స్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా దేశాన్ని సమృద్ధిగా నాయన ఉంచండి నాయన తండ్రి. సైనికులకు మంచి జ్ఞానం నాయన తండ్రి, మంచి అభివృద్ధిని నాయన తండ్రి, మంచి విశ్వాసాన్ని నాయన తండ్రి దేశం పట్ల ఉంచండి అయ్యా. దేవా, ఈ రాత్రికాలం మేము ప్రార్థిస్తుండగా నాయన, ధ్యానిస్తుండగా, స్తుతిస్తుండగా నాయన, ఎటువంటి భీతి లేకుండా నాయన పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో నాయన మేము మెలిగేటట్లు మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి ప్రభువ. మా ప్రార్థన వింటున్న గో చూచుచున్న గొప్ప దేవా, మీకు స్తోత్రాలయ, స్తుతులయ. నా దేవా, సంపూర్ణ గొప్ప శక్తిగల నా దేవా, వేలాది దేవదూతల మధ్య నాయన తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలతో కొనియాడబడుతున్న మీరెక్కడ ప్రభువా, మేమెక్కడ ప్రభువా, పాపులం మేము అయినప్పటికీ మా ప్రార్థన వింటున్న గొప్ప దేవుడయ్యా. దాన్ని బట్టి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకొని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
Amen, amen, amen. యేసు రక్తమే సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్.